ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు దేశభక్తి ఉత్సాహంతో అంగరంగ వైభవంగా జరిగాయి. మండల పరిషత్ అభివృద్ధి అధికారి రవీంద్ర ప్రసాద్, ఎంఆర్ఓ రమేష్, స్థానిక ఎస్ఐ గోపి, ఎంఈఓ జయరాజు ఆధ్వర్యంలో స్థానిక పోలీస్ స్టేషన్, ఎంపీడీఓ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం, విద్యాశాఖ, గ్రామ పంచాయతీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ జరిగింది. ప్రభుత్వం, ప్రైవేటు విద్యా సంస్థల విద్యార్థులు దేశభక్తి గీతాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఆకట్టుకున్నారు. ప్రభుత్వ కార్యాలయాలు, గ్రామ పంచాయతీలు, రాజకీయ పార్టీ కార్యాలయాలు, కుల సంఘాల భవనాల్లో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమం ముగిసిన అనంతరం మిఠాయిలు పంచి సంతోషాన్ని పంచుకున్నారు.
माता के, बोलो भारत माता के।
కూడా ముందుగా 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన ముందుగా ఏంటంటే దేశం మొత్తం కూడా కుల మత భేదాలు ఏమీ లేకుండా మంచిగా సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ లాగా ఏదన్నా ఉన్నది అంటే మన స్వతంత్ర దినోత్సవం ఒకటి, రిపబ్లిక్ డే ఒకటి. సో మనం దీన్ని ఎలా అంటే పండగకి ఎలా అయితే ప్రతిదీ కూడా తలస్నానం అది చేస్తాం, దీన్ని కూడా అంతే పవిత్రంగా జరుపుకోవాలి. కొంతమంది అది ఇది కాకుండా ఏదో స్వతంత్ర దినోత్సవం అనేది ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది అన్నట్టు ఉంటుంది. దీన్ని కూడా అట్లనే పవిత్రంగా చేసుకుంటే పండగ ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటారో. ఇంకా మనకి స్వతంత్రం వచ్చి సుమారుగా 200 సంవత్సరాలు అవుతుంది. వచ్చి 1947 అంటే మనకి ఇప్పుడు వచ్చి 79 సంవత్సరాల్లోనే మన భారతదేశం ఎంతో పై స్థాయికి వెళ్ళింది. కాబట్టి 200 సంవత్సరాల్లో వాళ్ళు ఎంత కిందకి లాగారన్నది అర్థం చేసుకోండి. సో కాబట్టి మనకి స్వతంత్రం వచ్చిన దాన్ని దాన్ని యూజ్ చేసుకొని ముందుకు ఏ విధంగా భారతదేశాన్ని తీసుకెళ్లాలనేది చూడండి. మార్పు అనేది మన ఒక్కరితోనే వస్తుంది, మనతో ఏమవుతుందని అనుకోకుండా సో అందరూ ఒక్కళ్ళు ఒక్కళ్ళు కలిసి అట్లా దేశం అంతా కూడా మారి మన దేశాన్ని ఒక డెవలప్డ్ కంట్రీగా మార్చాలన్నది ఈరోజు నేను కోరుకుంటున్నాను.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
పోలీస్ స్టేషన్ కార్యక్రమం పోలీస్ స్టేషన్ పోవడం జరిగింది. ఆరేపల్లి సిబ్బంది మరియు స్కూల్ పిల్లలతోటి మనం ఇక్కడ జెండా వందనం చేయడం జరిగింది. ఈ రోజుతో ఇది 79వ స్వతంత్ర దినోత్సవం. ఈరోజు మనకి చాలా సంతోషకరమైన దినం కాబట్టి మనం అందరం ఇది దానికి దేశవ్యాప్తంగా మనం జరుపుకుంటున్నాం. దీనికి స్వతంత్రంగా మనకి ఎన్నో అధికారులు వచ్చినాయి కాబట్టి మనం దీన్ని పురస్కరించుకొని మనం బ్రిటిష్ వారి దగ్గర నుంచి మనం స్వతంత్రం సంపాదించుకున్నాం కాబట్టి దాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం జెండా వందనం జరుపుకోవడం జరుగుతుంది. అదే ఆనవాయితీగా మనం చేసుకుంటున్నాం.
ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మన కోడిదాస్ ఎస్ఐ గారికి, అదేవిధంగా పిఎస్ఐ గారికి, అదేవిధంగా మన ఏఎస్ఐ గారికి, అదేవిధంగా మన పోలీస్ సిబ్బందికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన స్కూల్ విద్యార్థులకి, అదేవిధంగా వాళ్ళ ఉపాధ్యాయులకి అందరికి కూడా పేరు పేరున 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ 79 స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్ష సందర్భంగా ఇక్కడ మనకు స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయిన తర్వాత భారతదేశం ఎంత అభివృద్ధి చెందిందనేది మన యొక్క పురోగతిని మనం ఆలోచించుకోవాలి ఒకసారి ఉంది. దీని సందర్భంగా ఏంటంటే ఇంగ్లాండ్లో క్రికెట్ పుట్టిన తర్వాత మన ఆ ఇంగ్లాండ్ పుట్టిన క్రికెట్నే మన ఇంగ్లాండ్ మన భారతదేశం వైపు చూస్తుంది. అంత ఎట్లా అంటే అది క్రికెట్ ఇండియా ఒక రేంజ్లో దాన్ని డెవలప్ చేశారు. ఆ క్రికెట్ పుట్టింది యాక్చువల్గా డెవలప్ అయింది 79 ఇయర్స్లో, దాన్ని కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మన అంతరిక్ష సైంటిస్టులు ఒకప్పుడు అంతరిక్షం అంటే ఓన్లీ యుఎస్, రష్యానో, ఆస్ట్రోనైట్, కాస్మోసైట్ అని మాట్లాడుకునే మనం. అలాంటిది ఇవాళ ఇండియా అంతరిక్షంలోకి పోయి మనోళ్ళు కొన్ని నెలల పాటు అంతరిక్షంలో ఉండి దాని ప్రయోగాలు మన అక్కడ కూడా జీవించగలం అని చెప్పి ఇండియా వాళ్ళు మన రీసెంట్ కూడా పోయి ఆ టెక్నాలజీని అంత అభివృద్ధి చెందారు. దీని సందర్భంగా చెప్పదలుచుకుందంటే ఇండియా మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో విధాలుగా రాజ్యాంగ పరంగా కావచ్చు, రాసిన ఎన్నో కామన్వెల్త్ చట్టాలు కావచ్చు, అన్ని విధాలుగా మన ఇండియా 79 సంవత్సరాల తర్వాత ఇంకా ఎంతో పురోగతిని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड़ उत्कल बंग विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे। ऑर्डर। बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत।
की भारत की।
जनगण मनाधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य।
जय हे, जय हे, जय हे, जय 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 हे। ऑर्डर। बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
जनगण मनाधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिంధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
ऑर्डर। बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే,
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
అయిపోయిందన్న, బయలుదేరినా నేను. Okay right. చేయను అసలు ఒక్క నిమిషం కూడా.